హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. విస్తారా పైలట్లు కొత్త కాంట్రాక్టుకు అంగీకరించారా? ఏ సిటీ మెట్రోలో ఛార్జీలను పెంచారు? ఏ బ్యాంకులకు ఆర్బీఐ జరిమానా విధించింది? మార్చిలో మారుతి కార్లు ఎన్ని అమ్ముడయ్యాయి? ఇలాంటి మరెన్నో విశేషాలు మన లంచ్ బాక్స్లో. ఈ వారం చివరకు సంస్థ కార్యకలాపాలు స్థిరంగా కొనసాగే అవకాశం ఉందని విస్తారా సీఈఓ వినోద్ కన్నన్ వెల్లడించారు. తొంభై ఎనిమిది శాతానికి పైగా పైలట్లు కొత్త కాంట్రాక్టుపై సుముఖంగా ఉన్నారని, ఈ మేరకు వారు సంతకాలు కూడా చేశారని శనివారం ఆయన వెల్లడించారు. గత వారంలో విస్తారా సిబ్బంది అందుబాటులో లేక విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎక్కువ మంది పైలట్లు కొత్త కాంట్రాక్టుకు వ్యతిరేకంగా సెలవుల్లో వెళ్లడమే దీనికి కారణం. గత మూడు రోజులుగా పరిస్థితి కొంత మెరుగైందని సీఈఓ తెలిపారు. కొత్త కాంట్రాక్టుపై కొంతమంది పైలట్లకు ఆందోళనలు, ప్రశ్నలు ఉన్నాయని, వాటిని పరిష్కరిస్తామని స్పష్టత ఇవ్వడంతో వారంతా సంతకాలు చేశారని పేర్కొన్నారు. దీంతో విమాన సర్వీసులు యథావిధిగా నడుస్తాయన్నారు. విస్తారాలో సుమారు వెయ్యి మంది పైలట్లు పనిచేస్తుండగా తొంభై ఎనిమిది శాతానికి పైగా పైలట్లు కొత్త కాంట్రాక్టుకు ఆమోదం తెలిపారన్నారు. ఎల్ఎన్టీ సంస్థ హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు పెద్ద షాక్ ఇచ్చింది. మెట్రో ప్రయాణ ఛార్జీల రాయితీల్లో కోత విధిస్తున్నట్టు ప్రకటించింది. హైదరాబాద్ మెట్రో ఛార్జీని పది శాతం పెంచింది. అంతేకాకుండా holiday super saver card rate పెంచి ప్రయాణికులపై భారం మోపేందుకు సిద్ధమైంది. మెట్రో రద్దీ టైంలో సూపర్ సేవర్ కార్డ్ రేటును పెంచడంతో పాటు మెట్రో కార్డ్, క్యూఆర్ కోడ్లపైన వచ్చే డిస్కౌంట్ను ఎత్తివేసినట్టు ఎల్ఎన్టీ తెలిపింది. మెట్రో ఇప్పటికే అనేక రకాల డిస్కౌంట్లు, ఆఫర్లను క్రమంగా తొలగించింది. ఈ నిర్ణయాన్ని పునరాలోచించాలని ప్రయాణికులు మెట్రో యాజమాన్యాన్ని అభ్యర్థించారు. బ్యాంక్ ఖాతాదారులకు గుడ్ న్యూస్. త్వరలో బ్యాంక్ ఖాతాదారులు అందరూ నేరుగా యూపీఐ విధానం ద్వారా నగదు డిపాజిట్లు చేసుకునే సౌలభ్యాన్ని కల్పిస్తామని ఆర్బీఐ పేర్కొంది. ఇదే జరిగితే బ్యాంక్ ఖాతాదారులు నేరుగా తమ ఫోన్ల నుంచి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేసుకోగలుగుతారు. ఈ సదుపాయం సీడీఎంలో అందుబాటులోకి వస్తుంది. ప్రస్తుతం సీడీఎం నుండి నగదు డిపాజిట్ చేయడానికి డెబిట్ కార్డులను ఉపయోగిస్తున్నారు. మీరు యూపీఐ ద్వారా చెల్లింపు చేయడం ద్వారా కూడా నగదు డిపాజిట్ చేయొచ్చు. టికెట్ లేకుండా ప్రయాణించే వారి వల్ల కూడా రైల్వే లాభపడుతోంది. టికెట్ కొని ప్రయాణం చేసే వారితో పాటు ఈ ప్యాసింజర్లు కూడా రైల్వే ఆదాయాన్ని పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై ఆరు పాయింట్ రెండు ఆరు లక్షల మంది టికెట్లు లేకుండా ప్రయాణించడం, బుక్ చేయని లగేజ్ కేసులపై సెంట్రల్ రైల్వే చర్యలు తీసుకుంది. దీనివల్ల రైల్వేలోని అన్ని జోన్ల కంటే సెంట్రల్ రైల్వేకు జరిమానాగా దాదాపు మూడు వందల కోట్ల ఆదాయం వచ్చింది. ఈ ఏడాది రెండు వందల అరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల ఆదాయం లక్ష్యంలో పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం వృద్ధి సాధించింది. కేసుల లక్ష్యం ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది శాతం పెరిగిందని సెంట్రల్ రైల్వే తెలిపింది. వివిధ నిబంధనలు ఉల్లంఘించినందుకు I D F C first bank, L I C housing finance RBI ఒకటిన్నర కోట్ల జరిమానా విధించింది. ఈ ఉల్లంఘనలు లోన్ డిపాజిట్ నిబంధనలకు సంబంధించినవి. ఐడీఎఫ్సీ ఫస్ట్ బ్యాంక్ పై కోటి రూపాయలు, ఎల్ఐసి హౌసింగ్ పై నలభై తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయల పెనాల్టీ విధించినట్లు ఆర్బీఐ తెలిపింది. మరోవైపు నాలుగు నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీల లైసెన్సులను సెంట్రల్ బ్యాంక్ రద్దు చేసింది. అలాగే ఐదు ఎన్బీఎఫ్సీలు తమ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లను తిరిగిచ్చాయి.
ఎఫ్ఏడిఏ మార్చి రెండు వేల ఇరవై మూడున విక్రయించిన వాహనాల రిపోర్ట్ని రిలీజ్ చేసింది. దీని ప్రకారం గత నెలలో భారత ఆటో మార్కెట్లో వార్షిక ప్రాతిపదికన మూడు పాయింట్ ఒకటి నాలుగు శాతం వృద్ధితో ఇరవై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఏడు వాహనాలు అమ్ముడయ్యాయి. కాగా గత ఏడాది మార్చిలో ఇరవై లక్షల అరవై రెండు వేల నాలుగు వందల తొమ్మిది వాహనాలు సేలయ్యాయి. మూడు చక్రాల వాహనాల అమ్మకాల్లో అత్యధికంగా పదిహేడు పాయింట్ ఒకటి మూడు శాతం వృద్ధి కనిపించింది. గత నెలలో దేశంలో మొత్తం ఒక లక్ష ఐదు వేల రెండు వందల ఇరవై రెండు వాహనాలు అమ్ముడయ్యాయి. ఏడాది క్రితం ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు మూడు చక్రాల వాహనాలను విక్రయించారు. అదే సమయంలో వార్షిక ప్రాతిపదికన వాణిజ్య విభాగంలో ఐదు పాయింట్ ఎనిమిది ఏడు శాతం క్షీణత కనిపించింది. మారుతి సుజుకి నాలుగు చక్రాల వాహనాల్లో అత్యధికంగా ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల కార్లను అమ్మగా, ద్విచక్ర వాహనాల్లో హీరో మోటోకార్ప్ నాలుగు లక్షల యాభై ఒక వేల నాలుగు వందల అరవై నాలుగు వాహనాలతో అగ్రస్థానంలో ఉంది. ఇవి ఈరోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.